అందరికీ నమస్కారం అండి. నేను Bhanu Mekala. Welcome to our channel. Hindu Muslim క్రిస్టియన్ల ఐక్యత వర్ధిల్లాలి. హిందూ ముస్లిం క్రిస్టియన్లు అందరూ బాగుండాలి. మన మతాలను మనం గౌరవించుకుంటూ ఇతర మతాలను గౌరవించుకోవాలి. ఇదే నా స్టాండ్. నా స్టాండ్ ఇదే. ఇదే స్టాండ్తోనే నేను పనిచేస్తున్నాను. నేను హిందువులకి వ్యతిరేకం కాదు, అలా అని క్రైస్తవులకు సపోర్ట్ అంతకంటే కాదు. హిందూ మతం పేరుతో ఉన్మాదుల్లాగా ఆ మతాన్ని అడ్డం పెట్టుకొని అమాయక హిందువులను మోసం చేస్తున్న అతి కొద్ది మంది మతోన్మాదులకు మాత్రమే మేము వ్యతిరేకం, హిందువులకు వ్యతిరేకం కాదు. ఎన్నో వీడియోల్లో పెట్టాను. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి అంతే. ఇప్పుడు నా వీడియో రాధ మనోహర్ దాస్ పైన, డిచ్కీ బాబా అనబడే రాధ మనోహర్ దాస్ పైన ఈ వీడియో చేస్తున్నాను. చాలా రోజులైంది వాడి పైన చేసి. వాడిని మాత్రం వాడు వీడు కాదు, అంతకు మించి సంబోధించవచ్చు, అంతకు మించి పదాలతో కూడా సంబోధించవచ్చు. మనోడికి అసలు ఆ డిచ్కీ బాబా పేరు ఎలా వచ్చిందో మీ అందరికీ తెలుసు. ఒక అమ్మాయితో కిచిడి కిచిడి కలుపుతా డిచ్కి డిచ్కి చేస్తూ దొరికిపోయాడు అడ్డంగా. ఒకసారి ఆడి మాటలు విందాం. వీడు బాబానా, వీడు గుడిసేటి పనులు కూడా ఒకసారి విందాం చూడండి. ఇవి మాటలు వినిపించిన తర్వాత ఆ అమ్మాయిని లైన్లోకి తీసుకుంటానండి. అతి చాలా కష్టం పైన ఆ అమ్మాయిని నేను ఒప్పించి, అమ్మ నిజాలు తెలియాలి, ప్రజలకు తెలియాలి, వాడు అమ్మాయి ఏది ఎక్కడుంది అని మాట్లాడుతున్నాడు, ఇదిగోరా బాబు అమ్మాయి ఉంది అని తెలియజేసే ప్రయత్నం. ఆ అమ్మాయిని అతి కష్టం మీద పెళ్ళి అయిపోయింది ఆ అమ్మాయికి, ఎక్కడో విదేశాల్లో స్థిరపడింది. చాలా ఎంక్వైరీ నేను లోతుగా ఎంక్వైరీ చేస్తే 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 కానీ ఆ అమ్మాయి నెంబర్ పట్టుకోవటానికి నాకు అవకాశం దొరికింది. మరి ఆ అమ్మాయి ఎలా ఉంటుందో, ఆ అమ్మాయి ఏం చేస్తుందో మనకైతే తెలియదు. నెంబర్ అయితే పట్టుకున్నాను. కొంచెం ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేస్తూ చేసి చేసి చేస్తే ఇప్పుడు ఆడియో కాల్లో మాట్లాడటానికి రెడీగా ఉంది, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈలోపు ఈ డిచ్కీ గాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తా.
You get that feeling? అదే నా క్వశ్చన్. ఎందుకంటే గ్యాప్ చాలా ఉంది కదా. నీ ఏజ్ ఎంత?
24.
నేను
I don't know.
ఓ రాయి నా మీద
30?
ప్లస్
30 60?
అది చూడు కింద సరిగ్గా పెట్టు.
60 కాదే బాబు, ప్లస్ అంటే డబల్ కాదే, 40 ప్లస్ అది కాదు. అంటే నీకు అసలు మూడు ఎలా వచ్చింది ఒకేసారి డామని? నేను ఆ రోజు హనుమాన్ జయంతి గుడికి వెళ్ళాలి ఏంటో కత్తర బిత్తర అయిపోయింది అనమాట. నువ్వు అబద్ధం ఆడుతున్నావని నేను అనుకున్నాను. ఏమని, నాకు బాలాజీ అంటే ఇష్టం, సాయిబాబా అంటే ఇష్టం అంటే ఇది ఖచ్చితంగా లయింగ్ అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ మాట వింటే అబద్ధం కాదని అనిపించింది.
ఇప్పుడు నీకు చెప్పనా, ఏమంటారు, ఏ దేవుడు అలా చేయదని అనలే కదా. అది రాంగ్ కాదు, ఓకేనా? అది రాంగ్ కాదు కదా అలా.
మరి ఇంకేంటి?
న్యాచురల్.
యాహ్!
నేను చేసేసుకున్నావా?
హ్మ్.
చేసేసుకున్నావా?
చేసేసుకుందామంట, చేసేసుకుందాం, ఏం చేసుకుందాం.
హ్మ్.
నేను కళ్ళు మూసుకున్నా
కళ్ళు మూసుకున్నాడంట.
అబ్బో!
ప్లీజ్.
యాహ్!
కళ్ళు మూసుకున్నాను.
చెక్ చేస్తున్నట్టు కళ్ళు మూసుకుంటే అయిపోతుందా?
అది కాదు ఫోన్.
ఈ ఆడియో కాల్లో మాట్లాడి దొరికిపోయాడు కదా అమ్మాయితో, కిచిడీ కలుపుతా డిచ్కి డిచ్కి కలుపుతా దొరికిపోయాడు కదా. ఇప్పుడు ఆ అమ్మాయికి నేను ఫోన్ చేస్తున్నాను, మీరు వినండి. హలో హలో అమ్మా, హలో హలో
హలో, ఎవరండి?
అమ్మా, అమ్మా నమస్తే అమ్మా, నా పేరు భాను మేకల, నేను జర్నలిస్ట్ అమ్మా. నీతో గతంలో కూడా మాట్లాడాను, అదే రాధా మనోహర్ దాస్ గురించి మీరు కొంచెం భయపడి అప్పుడు రాలేకపోయారు, గుర్తుందమ్మా? అమ్మా నమస్తే, నమస్తే అమ్మా. హలో
నమస్తే.
అమ్మా వినపడుతుందా? నా మాటలు వినపడుతున్నాయా
యాహ్! యాహ్!
అమ్మా? కొంచెం ఇది సిగ్నల్ ఏదో రావట్లేదు, వినపడుతుందా? నా మాట వినపడుతుందా మీకు?
యాహ్! యాహ్!
లేదు లేదమ్మా, సిగ్నల్ రావట్లేదు, సిగ్నల్ రావట్లేదు, సిగ్నల్ రావట్లేదు అమ్మా. కొంచెం కొంచెం వినిపిస్తుందా?
యాహ్! వినిపిస్తుందండి.
అమ్మా ఇప్పుడు నేను మీ పేరు తెలుసుకోవచ్చా మీకు ఇబ్బంది లేకపోతే? నేను మీ పేరు తెలుసుకోవచ్చమ్మా మీకు ఇబ్బంది లేకపోతే? మీ పేరు చెప్పొచ్చా? అంటే చెప్తారా నాకు?
యాహ్! యాహ్! అండి. నా పేరు దివ్యశ్రీ అండి.
దివ్యశ్రీ
యాహ్! చెప్పండి.
అమ్మ, ఇప్పుడు మీరు ఎక్కడుంటున్నారు? ఆంధ్రానా, తెలంగాణనా, లేకపోతే విదేశాలా, ఎక్కడ అసలు అమ్మా? ఒక్క నిమిషం, సిగ్నల్ కట్ అవుతుంది, ఆపొద్దులే, పర్లేదు ఆపొద్దు, మళ్ళీ చేస్తాను. అమ్మా వినపడుతుందా? అమ్మా వినపడుతుందమ్మా?
యాహ్! వినిపిస్తుంది.
వినిపిస్తుందా?
అమ్మా, అమ్మా వినపడట్లేదు నాకు, మీ వాయిస్ వినపడట్లేదమ్మా కొంచెం.
హలో! యాహ్! అండి వినిపిస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు వినిపిస్తుంది. ఇప్పుడు వినిపిస్తుంది. ఎందుకంటే క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉంటే కొంచెం చూసే ప్రజలకు కూడా, అంటే నేను మీకు చెప్పలేదు, నేను లైవ్‌లో ఉన్నానమ్మా.
ఓకే. ఓకే.
అమ్మా ఏం పేరు? దివ్యశ్రీనా మీ పేరు?
యాహ్! దివ్యశ్రీ అండి.
కొంచెం గట్టిగా మాట్లాడండమ్మా దయచేసి ప్లీజ్.
దివ్యశ్రీ అండి. దివ్యశ్రీ.
దివ్యశ్రీ గారు. అమ్మా ఎక్కడుంటారు ఇప్పుడు మీరు ప్రెజెంటు?
యాహ్! నేను ప్రెజెంట్ ఉన్నానండి.
ఎక్కడ? అమెరికా.
అమెరికాలో ఉన్నాను. యాహ్!
అమెరికాలో ఉన్నారు. పెళ్లయిపోయిందమ్మా మీకు?
యాహ్! మ్యారేజ్ అయిందండి.
మ్యారేజ్ అయింది. అమ్మ ఇప్పుడు మీరేనా అప్పుడు రాధా మనోహర్ దాస్‌తో మాట్లాడి ఆ కాల్ రికార్డ్ బయటకొచ్చింది, అది మీరేనమ్మా?
యాహ్! యాహ్! అవునండి. నేనే. నేనే మాట్లాడింది.
మీరే మాట్లాడింది.
యాహ్! అవునండి.
ఎట్లా అమ్మా అసలు మీకు అతను ఎట్లా తెలుసు? ఎట్లా పరిచయం? అసలు ఆ రకంగా అతను మాట్లాడాల్సినంత అవసరం ఏమొచ్చింది?
ఎలా తెలుసు అంటే యాక్చువల్లీ నాకతను ఫేస్‌బుక్‌లో మెసేజ్ చేశారు.
ఓ
అంటే అంతకు ముందే సోషల్ మీడియాలో, యూట్యూబ్‌లో అలా తెలుసు.
ఆ!
సో, నేను ఫేస్‌బుక్‌లో ఉన్నప్పుడు నాకు ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది.
Okay. Okay.
మన స్వామి గారు అనేసి కొంచెం అప్పుడు తెలుసు కదా అని నేను యాక్సెప్ట్ చేసి సరే మాకు యాక్చువల్లీ అప్పటికి మా ఇంటి హౌస్ గృహప్రవేశం ఉందండి.
Okay. Okay.
So, ఇంకా ఆ వేలో కాదంటే మెసేజ్ చేశారనేసి గురువుగారు కదా అని మేము మెసేజ్ చేశాను.
Okay.
ఏమైనా ఇన్విటేషన్ ఇస్తారా?
Okay.
నేను గురువుగారు కదా! సో, సండే 2 డేస్ బానే వచ్చారు. థర్డ్ డే వచ్చేసరికి కొంచెం ఆయన కొంచెం నాతో క్యాష్ అడ్వాంటేజ్ తీసుకొని కొంచెం మాటలో నాకు డిఫరెంట్‌గా అనిపించింది చాటింగ్‌లో.
Okay. Okay. Okay.
So, నెంబర్ అడిగారు. నేను ఇచ్చేసాను ఇంకా.
ఆహా!
ఇస్తే ఇంకా మాట్లాడడం అంటే కొంచెం ఫస్ట్ నార్మల్‌గానే మాట్లాడారు.
వల్గర్‌గానే మాట్లాడారు.
ఇద్దరు కొంచెం వల్గర్‌గా మాట్లాడడం అర్థమై నాకెందుకో ఏంటి స్వామివారు ఇలా మాట్లాడుతున్నారేంటి అని నాకు అర్థం కాక సంథింగ్ నేను మాట్లాడాను.
ఆ!
అసలు ఏంటి నా స్వభావం ఏంటి?
హ్మ్.
అన్న వేలో నేను కూడా
ఆ! అంటే అతను ఏదో ఇంటర్వ్యూలో గూడా ఇంతవరకు అమ్మాయి రాలేదు అనే ఒక ధైర్యంతో ఇప్పుడు ఆ అమ్మాయి ఏది?
అప్పుడు
అదంతా ఎక్కడుంది? అదంతా అబద్ధం అని చెప్పుకుంటా ఉన్నాడు.
అవునవును. చూసాను. యాక్చువల్లీ నేను మీడియా ముందుకు వస్తామని అనుకున్నాను అప్పుడే.
ఆ!
కాకపోతే నాకు అప్పటికి మెసేజ్ చూడడం వల్ల నేను మళ్ళీ ప్రాబ్లమ్ అవుతుంది కదా!
అది ప్రాబ్లమ్.
అనేసి నేను ఇంకా రాలేదు బయటికి. యాహ్!
ఓకేనమ్మా. ఓకే. అదేలే అప్పుడు మ్యాచెస్ చూస్తున్నారని ప్రాబ్లమ్ అవుతుందని రాలేదు మీడియా ముందుకి.
యెస్. యెస్. అవునండి. రాలేదు.
ఇప్పుడేమన్నా రాగలరమ్మా? ఏదన్నా ఒక వీడియో కాల్‌లో ఏదన్నా నేను వీడియో కాల్ ఏదన్నా తీసుకుంటాను వచ్చి మీరు మాస్క్ ఏదన్నా కట్టుకొని చూపించగలరా? మాట్లాడగలరా?
మాట్లాడగలను అంటే నాకు మ్యారేజ్ కదండీ! కొంచెం మళ్ళీ నాకు ప్రాబ్లమ్ అవుతుంది మాకు. ఎందుకంటే బాగోదు కదా!
ఆ!
ఇప్పుడు తను నేనేదో అంటే
అవునమ్మా. పిల్లలమ్మా? మీకు పిల్లలా? పిల్లలా? మీకు పిల్లలా ఇప్పుడు?
ఆ! నాకు ఇద్దరు బాబులండి.
ఆ! ఇద్దరు బాబులు. ఆ! అప్పుడు ఈ విషయం జరిగినప్పుడు మరి మీరు బయటికెలా ఎక్స్‌పోజ్ అయ్యారమ్మా? బయటికెలా ఎక్స్‌పోజ్ అయ్యారు?
నేను యాక్చువల్లీ చెప్పకూడదు అనుకున్నాను. కాకపోతే నాలాంటి ఎంతమంది ఇతన్ని ఫాలో అవుతున్నారు బ్లైండ్‌గా.
ఓకే.
ఇది ఎలా అని సమాజానికి ఖచ్చితంగా తెలియాలి.
ఓకే.
అందరూ బ్లైండ్‌గా నమ్మి ఫాలో అవుతూ రేపు రోజున ఏమన్నా ఉంటే సో, మా సనాతన వీడిని బట్టి సనాతన ధర్మానికి చెడ్డ పేరు.
హ్మ్.
ఆల్రెడీ చెడ్డ పేరు తీసుకొచ్చాడు.
చెడ్డ తీసుకొచ్చేసాడు.
సో, ఇంకా యాహ్! ఇది ఖచ్చితంగా తెలియాలన్నట్టు నేను ఒక ముందు అడుగేసానండి. సో, అడిగేస్తే నేను
అంటే ఇప్పుడు మీరు కూడా అమ్మ, మీరు కూడా హిందువమ్మా?
యాహ్! మళ్ళీ హిందూసే మేము.
ఏ దేవుడిని పూజిస్తారమ్మా మీరు?
మేము వెంకటేశ్వర స్వామినండి. మేము ఇయర్‌లీ 2 టైమ్స్ ఎళ్తూ వస్తూ ఉంటాం తిరుపతి.
ఆ! ఆహా! తిరుపతి వెళ్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి. ఇప్పుడెళ్తున్నారా? అంటే అబ్రాడ్‌లో ఉన్నారుగా, ఇప్పుడెళ్తున్నారా?
యాహ్! యాక్చువల్లీ సంక్రాంతికి ప్లాన్ చేసుకున్నాము. నెక్స్ట్ సంక్రాంతికొస్తున్నాం ఇండియా.
ఓ ఓకే. ఓకే.
యాహ్! అండి.
అయితే ఇప్పుడు రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి మీతో అలా అసభ్యకరంగా మాట్లాడటం వల్ల మీరు గురువు గారు అని చెప్పి నమ్మి బోల్తా పడిపోయారు మీరు కూడా.
అవునండి. అక్కడి వరకు ఎందుకు నాదయిన తర్వాత వాళ్ళ శిష్యురాలు కూడా బయటకొచ్చి చెప్పింది.
ఆ!
మీకు చూసారో లేదో ఆ వీడియో.
వాళ్ళ శిష్యురాలు బయటకొచ్చింది. అవును. సృజన అని ఆ అమ్మాయి బయటకొచ్చి చెప్పింది. కరెక్టే.
హ్మ్.
మీది జరిగినప్పుడే.
అవును. చాలా మంది ఎంతో మంది అవుతున్నారు. ఎంతో మందితో ఆడుకున్నారు అతను.
ఆ!
ఎంత కాషాయం ధరించి ఎంత మిస్‌బిహేవ్‌గా ఇలా మాట్లాడతారని నేను అనుకోలేదండి.
అవునమ్మా.
కానీ ఇప్పటికి కూడా సమాజం నమ్ముతూనే ఉంది అలాంటి వెధవని.
అమ్మా, ఇప్పటికి మీ వాయిస్ కట్ అయిందమ్మా. ఇప్పటికి?
ఇప్పటికి కూడా హిందూ సమాజం ఇంకా అతన్ని నమ్ముతుంది.
ఆ! నమ్ముతూనే ఉంది.
ఇలాంటి
అవును. అవును. నమ్ముతూనే ఉంది. మేము చెప్పేది కూడా అదే అమ్మా.
సో, అది
ఇతను ఒక వేస్ట్ ఫెలో, అనవసరంగా అమాయక హిందువులను మోసం చేస్తున్నాడు. మత గొడవలు పెడుతున్నాడు. మనకు మత గొడవలొద్దు. మనందరం కలిసుందాం అనే స్టాండ్‌తోనే నేను కూడా గత కొంతకాలం నుంచి పనిచేస్తున్నానమ్మా. మరి నా వీడియోస్ ఏమైనా మీరు చూసుంటారో లేదో. యాక్చువల్లీ మీ నెంబర్ పట్టుకోవటానికి నేను చాలా కష్టపడ్డానమ్మా. అంత ఆషామాషీగా ఏం రాలా మీ నెంబరు.
ఓకే.
సో, మీ ప్రాబ్లమ్ మీకుంటదిలే అమ్మ ఆడపిల్లని.
ఓకే.
నేను కూడా ఒత్తిడి చేయలేదమ్మా. లేదంటే నేను మీకు చాలా సార్లు మెసేజ్ చేసినా మీరేం రిప్లై ఇవ్వలా.
అవునండి.
సరేలే ఎందుకులే ఆడపిల్లని ఇబ్బంది పెట్టడం అని నేను కూడా అనుకున్నాను.
ఓకే. ఓకే అండి.
హ్మ్. అమ్మ, హిందూ సమాజం కోసం మీరేం చెప్తారమ్మా?
సరే అండి.
అమ్మా?
అండి. అలా దొంగ స్వాముల్ని నమ్మి సో వాళ్ళు దూషిస్తున్నారు.
ఆ!
దీన్ని ఇలా బట్టి.
అమ్మ మీ దగ్గర అమ్మ కొంచెం పక్కకొచ్చి మాట్లాడరా, అసలు సిగ్నల్ లేదంటే మీరేం చెప్తున్నారో ప్రజలకు తెలియాలి, వినాలి.
సో తెలుసుకోండి.
మీరు చెప్పేది కట్ అవుతూ ఉంది. కొంచెం పక్కకి ఏదన్నా సిగ్నల్ లేని ప్లేస్‌కొచ్చి మీరు చెప్పాల్సింది ఒక 5 మినిట్స్, నేనేమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను.
అండి వింటున్నారా?
ఆ! ఇప్పుడు చెప్పండమ్మా, కొంచెం గట్టిగా మాట్లాడండి.
చెప్పేది ఒకటే అండి. ఇలాంటి దొంగ స్వాముల్ని నమ్మకండి.
ఆ!
ఇలాంటి రాధా మనోహర్‌ని నమ్మి నాలాగా మీరు మోసపోయి మీరు ఏమవ్వకండి.
ఓకే. హ్మ్. ఆ!
అది. ఇలాంటి దొంగ స్వాములు వాడిని అసలుకే నమ్మొద్దు. చాలా చాలా దౌర్భాగ్యుడు.
ఓకే.
పైకి అలా ఎంచుకొని స్వామిలా కనిపిస్తాడు కానీ దాని వెనక చాలా వీడొక ఒక మాటలో చెప్పాలంటే కషాయి కన్నా దారుణం అండి వీడు.
ఆ! దారుణం. కసాయి కంటే దారుణం. ఆ!
అసలు ఒక ఆడపిల్లని ఎలా చూస్తాడో తెలీదు.
ఎట్లా అమ్మా ఫస్టు కాదమ్మా, అసలు ఫస్ట్ ఆయనే మీకు మెసేజ్ పెట్టాడా? మీరు పెట్టారా మెసేజ్ ఆయనకి?
లేదు లేదండి. అతనే నాకు హరే కృష్ణ అని పెడితే నేను హరే కృష్ణ అని రిప్లై ఇచ్చాను. స్వామివారు కదా!
ఓకే.
సో, మేము హౌస్ ఓపెనింగ్ ఉంటే ఇంకా మేము అలా పరిచయం అయితే స్వామివారిని కూడా ఇన్వైట్ చేద్దామన్న ఆలోచనతో నేనున్నానప్పుడు.
ఓకే. ఈ ఫోటోలు పెట్టమన్నాడు.
కానీ అతను ఇలా మాట్లాడతారు అని
కండబట్టిన ఫోటోలు పెట్టమన్నాడు. ఇదంతా అసలు మీరు పెట్టారా మరి ఫోటోలు ఆయనకి?
లేదండి.
ఆ!
లేదు. అప్పటికే నాకు అర్థమైంది ఇతని స్వభావం, ఇతని ఆలోచన ఏంటి.
ఆ!
బయటేమో స్వామిలా కనిపిస్తాడు. లోపలేమో ఇలాంటి వేషిస్తూ ఉంటాడు.
ఓకే. ఓకే.
Thank you అండి. నా మాటలు సమాజానికి, హిందూ సమాజానికి అందరికీ తెలియాలి. సో, నేను ఎలాగైతే మోసపోయానో వాడి చేతుల్లో, ఎలాగైతే నన్ను ఇలా మిస్‌బిహేవ్‌గా మాట్లాడి చేశాడో, ఇలాంటి వారిని బట్టి మీరెవరు నమ్మకండి.
అమ్మా! హ్మ్. హ్మ్. హ్మ్.
హిందూ సమాజమా ఇలాంటి కసాయి స్వామిని నమ్మొద్దు. ముందు నమ్మి మీరు వాని ఇంటికి పిలిచి స్వామి అని నమ్మి మీరందరూ ఇలా ప్రాబ్లమ్‌లు ఫేస్ చేయొద్దని నేను కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. అమ్మ, హిందూ, ముస్లిం, క్రిస్టియన్‌లు అందరూ బావుండాలని కోరుకుంటున్నారా మీరు?
అందరూ బావుండాలండి. మనందరం కూడా మొదట భారతీయులం మనందరం.
భారతీయులం.
సో,
భారతీయులం. హ్మ్.
మనందరం అన్నా చెల్లెలు, తమ్ముళ్ళు అందరం మనందరం బ్రదర్ అండ్ సిస్టర్స్ కదా!
అమ్మ.
ఇలాంటి దౌర్భాగ్యం వల్ల హిందూ సమాజంలో, క్రైస్తవుల్లో, ముస్లిమాన్లో అందరికీ గొడవలు తీసుకొస్తున్నారు.
అవును. అవును. అవునమ్మా. అవును.
అవునండి. సో, మత మత ఉద్దేశాలు రెచ్చగొడుతున్నారు.
అవును. అవునమ్మా.
సో, ఇలాంటి అంటే ఇలాంటి ఎదవల్ని నమ్మకుండా మనం అందరం కూడా భారతీయులమని గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నానండి.
హ్మ్. Thank you అమ్మా. Thank you అమ్మా. ఏమన్నా ఇబ్బంది పెట్టుంటే సారీ అమ్మా. మీ వారికి కూడా చెప్పండి ఎందుకు మాట్లాడావు అని.
పర్లేదండి.
అంటే వీడియో చూసిన తర్వాత ఒకవేళ చూస్తే గనక కొంచెం ఇది కొంచెం సారీ అని చెప్పండమ్మా. ఎందుకంటే సమాజం కోసం కొంత బావుండాలి, కొంత నిజాలు తెలియాలంటే బయటికి రాక తప్పదమ్మా. అందువల్ల నేను మిమ్మల్ని ఒత్తిడి చేయాల్సొచ్చింది.
అవునా?
ఆ! ఓకే అండి. ఓకే అండి. జై శ్రీరామ్ అండి. ఓకే.
Thank you అండి, thank you.
హ్మ్. ఓకే అండి.
So Radha Manohar Das, ఇది పరిస్థితి ప్రజలారా. నేను గతంలో విజయవాడలో రాధా మనోహర్ దాస్తో ఇంటర్వ్యూ చేసినప్పుడు అతని యొక్క పైశాచిక తత్వాన్ని నేను దగ్గరుండి చూశానండి, చాలా దగ్గరుండి చూశాను. రాధా మనోహర్ గారు, నేను ఒక జర్నలిస్ట్గా వచ్చాను, హిందువుల గురించి ప్రశ్న అడిగితే హిందువు అనుకోండి, క్రైస్తవుల గురించి అడిగితే క్రైస్తవుని అనుకోండి, ముస్లింల గురించి అడిగితే ముస్లింలు అనుకోండి, అంబేద్కర్ గారి గురించి అడిగితే అంబేద్కరిస్ట్ అనుకోండి, లేదు హ్యుమానిటీ గురించి అడిగితే మానవత్వ విలువలు కలిగినటువంటి అనుకోండి, నేను ఎవరికి ఇక్కడ ఒత్తాసు పలకటానికి రాలేదని చెప్తే నన్ను అక్కడ బలవంతంగా బెట్టుబెట్టి అనేక రకాలైనటువంటి అవమానాలు చేశాడు రాధా మనోహర్ దాస్. ఆ రోజే నేను నా టీమును పిలిపించి నేను చేయాల్సింది చేయొచ్చు, కానీ నేను సరే చూద్దాం ఛాలెంజ్ చేశా. నెల రోజుల్లో నీ భర్త ఎక్కడా, నువ్వు ఏ ఊరోడివి, నీ కులం ఏంటి, నీ తల్లిదండ్రుల పేర్లేంటి, నీ ఏ ఊరోడివి, నువ్వు ఎందుకు ఇలా మత గొడవలు పెడుతున్నావు అని చిటికేసి ఛాలెంజ్ చేశా. ఛాలెంజ్ చేసినట్టే అతడు బ్రాహ్మణ్ కాదని చెప్పాను, అతను బీసీ కులం అని చెప్పాను, అతని ఇంటి పేరు, తల్లిదండ్రుల పేరు, వాళ్ళ ఊర్లో కొట్ల పేర్లు, వాళ్ళ ఊర్లో వ్యాపారాల పేర్లు మొత్తం బయటకు లాగా. అది నేను మాట అన్నాను అంటే ఎన్ని నిమిషాలు అయింది? నేను మాట అన్నాను అంటే డెఫినెట్లీ చేస్తా. రాధా మనోహర్ దాస్, నీ గతంలో కూడా చెప్పా, నువ్వు మాట్లాడినటువంటి ఆ పిల్లని బయటకు తీసుకొస్తాను అని చెప్పి. అర్థమైందా? బయటకు తీసుకొస్తానని చెప్పాను. చెప్పినట్లే ఇప్పుడు ఈ అమ్మాయిని కాల్లో మీరు విన్నారు. ఏంటయ్యా అంటావు, వాళ్ళు ఎవరో మగోళ్ళ మాట్లాడింది, ఉప్పల బాలువ మాట్లాడింది. నీవంటే బరిదెగించేసినోడివి. ఆడవాళ్ళకి ఉండదా, కుటుంబాలు ఉండవా, ఫ్యామిలీలు ఉండవా? వాళ్ళు రోడ్డెక్కి నువ్వు చేసే నంగనాశి బతుకుల గురించి చెప్పమంటావా బయటకు వచ్చి వాళ్ళ కాపురాలు బాగొట్టుకొని? కాబట్టి మిత్రులారా, ఇదిగోండి అమ్మాయి పేరు దివ్యశ్రీ అంట. విన్నారు కదా, ఆ వీడియో, ఆ ఆడియో, ఈ ఆడియో ఒకటేనా? నాకైతే క్లారిటీ ఉంది ఆ అమ్మాయి అని చెప్పి, పక్కాగా క్లారిటీ ఉంది. క్లారిటీ లేకుండా అయితే ఏం లేదు, పక్కాగా క్లారిటీ ఉంది. మాట్లాడింది ఈ అమ్మాయి కాబట్టి ధైర్యంగా వచ్చి చెప్తుంది. కాబట్టి రాధా మనోహర్ దాస్, నీ గుడిచేటి పనులు ఆపమ్మా. ఇస్కాన్లో జీసస్ గురించి ఎంత గొప్పగా రాశారో నెక్స్ట్ టాపిక్, నెక్స్ట్ ఎపిసోడ్ అదే. నువ్వు వాటి యొక్క నిజాల్ని మార్చేసి దాచేసి నువ్వు క్రైస్తవుల మీద విషం చేయమటం కరెక్ట్ కాదు ఇది రాధా మనోహర్ దాస్. నేను ఒకటే చెప్తున్నాను, నీ వాళ్ళ ఉడత ఊపులకి, హిందూ మతం పేరుతో ఉన్మాదులా బిహేవ్ చేసే వాళ్ళు నా వెంట్రుకతో సమానం. నేను నిజమైన హిందువుల పాదాలకి నమస్కారం చేస్తా, నిజంగా హిందూ భక్తి కలిగిన వాళ్ళకి పాదాభివందనాలు చేస్తా, నమస్కారాలు తెలియజేస్తా. నీలాంటి లుచ్చ లోఫర్ వెధవలకి మేము తలంచాల్సిన పరిస్థితి లేదు. ఇప్పటికే నాకు విపరీతమైన కాల్స్ వస్తున్నాయి, చాలా భయపెడుతున్నారు, చాలా బెదిరిస్తున్నారు. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, భయపడే వ్యక్తిని కాదు, బెదిరిపోయే వ్యక్తిని కాదని చెప్పా. మరలా మరలా బల్లగుద్ది మరీ చెప్తున్నా, హిందూ ముస్లిం క్రిస్టియన్ల ఐక్యత కోసం నేను పనిచేస్తున్నా. వాళ్ళందరూ బాగుండాలి, ఈ రాష్ట్రాలు బాగుండాలి, మత గొడవలు లేకుండా ఎవరి మతాన్ని వారు గౌరవించుకుంటూ ప్రేమించుకుంటూ ఉండాలి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండ్ అల్లాహి. అందరికీ నేను జిందాబాద్లు కొడుతున్నాను. ప్రతి మతం వాడు బాగుండాలి. Thank you అండి, thank you so much.